మేడం నేను అంటుంది.
అది మాట్లాడుతుంది గాలక కూడా వాళ్ళ పోరలు చూపించింది బొమ్మ ఊరు కావచ్చు
గాలకేమన్నారు?
కాదు, నెంబర్ అందరికి గుర్తొస్తుందా నెంబరు?
అని ఇవి మాట్లాడింది.
ఎందుకు తెలియదు?
నీకంటే తెలుస్తుంది.
ఏమో అమ్మ నీకే తెలియదు.
మళ్ళా
గాలకేమంటుంది?
నేను నెలకి చూసి నెలకే ఫోన్ చేసింది ఏందా నేను అనుకుంటున్నా.
ఇక ఇంకే చూడరా బొమ్మ ఎవరు కావచ్చు చూడరా అని చూపించింది లడ్డుగా తోడు గిట్ట చూపిస్తే చూడు చిన్న మేనేరో చిన్న అలాగే అనగానే గిట్ట నాకు అమ్మ గిట్ట భయం నాకు నాకు ఇంత భయం అని అంటుంది. అది అయిపోయింది. మళ్ళీ ఈమె హలో మేడం అంటుంది. రా అని నేను అనుకున్నా.
నేను బ్యాంక్ మేనేజర్ అటు మరి నేను మేడం అన్నిగా.
అందరు నెంబర్ చూసుకున్నావు ఇక.
నీది లేదు.
నెలకే వసి
ఏం చేసుకున్నావు అంటే లక్షనే తెచ్చుకున్నా, ఎక్కువ తెచ్చుకు
అంటే
మరి నువ్వు కట్టినానే
కాదు కాదు కాదు
ఎట్లా గట్టిన అడుగుతా నేను, అడుగుతా నువ్వు చెప్తావా?
నాకు ఎరకనా మరి?
కాదు నోరు గుర్తుపట్టరా విద్యాన్ని
ఏమో
ఏ దాన్ని నోరు గుర్తుపట్టట్టు మాట్లాడుతుంది అది.
వేరే మాట్లాడుతుందా?
కాదు, లోన్ ఏం తెచ్చుకున్నావు అంటే లక్షనే తెచ్చుకున్నా మేడం.
మరి బ్యాంక్ మేనేజర్ మానాలి కదా, అది నేను అంటే నాకేమొస్తా ఈమె ఈమె తీసుకొని ఆట పట్టిస్తావని
ఆమె మేడం ఎవరు చెప్పారు మేడం మీకు ఇస్తలేరని అంటే మేము అహ్మదాబాద్లో చెప్పారు. మేము అమ్మ అంతేనా మేడం?
అవునండి ఎలా గుర్తుకొస్తుంది? భయపడి
ఎట్లా కురికొచ్చింది
అసలు మొదలు కొంచెం కొంచెం మాట్లాడుతుంది
ఆడపడుతుంది అప్పుడు అంటుందని అలా గుర్తు
ఆనొస్తుందని చేసింది. భారతకి చేస్తే లేపలే
వాళ్ళ
వచ్చే రా రాలే.
అని అది
అది ఉందిగా, సంచి ఉందిగా బయట.
ఏడుంది?
ఏంది లేదు మాట్లాడుతున్నావు?
ఆడుతూనేమో బాగానే ఆడుతుంది, ఆడుతూనేమి ఇక ఆడకుంటేనేమి ఇక
ఆడను.
నాకు ఇష్టం ఉండాలి ఆడేది.
ఎవరైనా ఇష్టం లేని పని చేయరుగా.
పేరు ఆడేది కూడా ఇష్టం ఉండాలి.
అంటే రాత్రి ఇష్టం లేదన్నట్టు. దాన్ని నోరు గుర్తుపట్టాలి కదే.
కాదు, నువ్వు ఎట్లా అన్నావు చెప్పు.
గుర్తు దొరకలేదు.
నోరు గుర్తొస్తుందని నోరు గుర్తొస్తా మాట్లాడుతుందా?
నువ్వెట్లా అన్నావు? నువ్వు ఎట్లా అన్నావు చెప్పు.
వచ్చి నీకేనా?
ఆమె నాకు కూడా ఆమె ఇప్పుడు ఈ గిరిగాడు అంటుండు.
కాదు నువ్వు అట్లనే తెచ్చుకుంటావా బ్యాంకులో ఎన్ని పైసలు తెచ్చుకున్నావు అని అడుగుతుంది.
లక్ష రూపాయలు తెచ్చుకున్నా, ఎక్కువ
కాదు మరి గట్ట చేస్తావు అయితే నువ్వు.
ఎట్లా చేయను? ఎందుకు చేయ? చేస్తే చెప్తూనే ఉంటావా కదా అక్క?
అంతే.
నువ్వు మాకు
చెప్తామని చెప్పరా మరి? చెప్పరా?
మరి చెప్తే ఇంక ఊకో, మళ్ళీ అడగకి ఇక.
నువ్వు చేయకనే ఊరుకోవాలి.
ఎందుకు నేను చేస్తా.
అది గుర్తు గుర్తు వస్తాను, మాట్లాడుతుంది మాట.
ఏమో.
జరసేపు మంచిగా సేపు మాట్లాడకుండా ఊరుకున్నా జరసేపు.
మరి నేను ఆడున్నా కానీ నీకేం ఇక్కడ ఆడ.
ఏడా నాకేం తెలుసు నువ్వు ఏడున్నావు.
నీకేంది ఫోన్ నీ దగ్గర ఉందిగా.
ఏమో.
ఫోన్ నెంబర్ ఉందిగా, చేసింది అనుకో
ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మాట్లాడుతుందంటే ఆ మేడం మేడం చెప్పు.
మరి ఏమంటాం ఇంకా?
మీరు సఫాయిలు ఎంత పని చేస్తారమ్మా? ఆ ట్రాక్టర్ డ్రైవర్తో నలుగురు మేడం. ఎంతమంది జీతాలు వస్తున్నాయి? వస్తున్నాయి వస్తున్నాయి. మీరు మంచిగా చేస్తలేరంటగా పని అంటే అంతేనా మేడం? ఓలన్నారు మేడం?
మీ ఊరోళ్ళే, మీ ఊరోళ్ళే అన్నట్టు.
మా వాళ్ళు చెప్పిరమ్మా, కంప్లైంట్ వచ్చింది మాకు. అన్నీ వచ్చినాయి.
అన్నది.
వచ్చింది వచ్చినాయి.
అనగానే ముషే కోయమ్మా అని ఇంక బయటకు వస్తున్నట్టుంది.
ఓ ఓ ఆటో వచ్చిస్తారు అనుకున్నాగా. ఏ నేనే ఉన్నా.
లడ్డుగాని చూపించింది కదా, ఈయనే ఉంది లడ్డుగాని చూపించింది ఇక.
ఊరుకొచ్చి ఆ ఈడను అని మాట్లాడితే లడ్డుగా చూపించింది నెంబర్ పోతుందా అని నీది
చూపిరే నెంబర్ ఎవరిదాన్ని.
భారతక నెంబర్ కలవలే, లేపలే, కలిసింది కానీ
ఇంకెక్కువ పోయి
ఇంకా బాటాకి కాటోళ్ళనంట
భారతమ్మలు ఇంకెక్కువ లేపలే. ఇంట్లో పెట్టిపోతుందా ఏమో ఫోను.
ఇంటికాడ అంట వాళ్ళ ఇంటి ముందర కాగితాలు చీరేసిరట.
ఉందా ఇప్పుడు?
అమ్మ మా ఇంటికాడ కాగితాలు చీరేసారే అమ్మా, గిట్టే
వచ్చిన ఆయనతో ఉంది.
అలాంది ఇప్పుడు
చీరేసావా, నీతోటి పంచాయతీ చేస్తుందిగా
ఉమ్.
అమ్మ, భలే యాక్షన్ చేస్తారు మీరు, మస్తు ఊరు యాక్షన్కి అయితే మంచి ఊరు మీరు మంచిగా.
వీళ్ళని తీసుకోవాలి. ఇంకేంది, రోజుకు ఐదు వందలు ఇస్తుందా? ఏముంది
ఏంటి తీసుకోండి
మళ్ళీ ఏంది యూట్యూబ్కి అలానే వస్తున్నాయి.
యూట్యూబ్
దగ్గర నుంచి పోనన్న పోదు ఏముంది?
ఏముంది, వాళ్ళే రమ్మన్నా వస్తారు, వాళ్ళే రమ్మన్నా వస్తారు ఊరికి.
నిమ్మకాయలు ఆ పోరు కోసి పెట్టింది.
ఎవరు?
మాట్లాడుతారు. మేము ఇట్లా మాట్లాడతాం యాంకర్తో అంటే వాళ్ళే వస్తారు.
మరి వాళ్ళ నెంబర్ ఉండాలిగా మనకు.
ఎందుకు ఉండదు చేయాలా ఏమో మరి
ఏంటికమ్మా?
మాట్లాడుతుంటే చేస్తుంది, మాట్లాడుతుంటే చేస్తుంది.
మాట్లాడుతుంటే చేస్తాం అట్లా.
ఇంకే అయ్యో మాట్లాడరా, పైసలు వస్తాయి అంట.
నేనేం మాట్లాడ, నాకేం
అవి పైసలు వచ్చేది అందుకే.
ఏమవుతుంది ఫస్ట్.
ఇవాళ రవి అన్నాడు, వాళ్ళు నానపురపళ్ళు ఏంది లక్ష రూపాయలు ఖర్చు పెడితే ఆయన కట్ట ఎనిమిది వేలు వచ్చినాయి అంట.
ఇది యూట్యూబ్
అవును లెక్కనే ఇట్లా మాట్లాడితేనే లక్ష రూపాయలు ఖర్చు అయినాయి.
చేసేదో కొడుకు ఎట్లా ఎట్లా
ఏషా కొడుకు వస్తున్నాయట.
వస్తున్నాయి అంట
చేసారుగా, ఆయనకు వస్తున్నాయిగా.
చేసేది ఆయనకు.
ఎన్ని వస్తాయో
ఆ పిల్లగాడు జబర్దస్త్గా మాట్లాడతాడు, మస్తు మాట్లాడతాడు.
మస్తు ఏం చేస్తాడు, మస్తు చేస్తుండు ఆ పిల్లగాడు. ఒక్కడే. అతను కూడా అండది ఎట్లా వచ్చింది?
మళ్ళా వేషం అయితే సేమ్ అట్లనే ఉండు, సేమ్ మళ్ళా ఉన్నట్టే ఉండు.
ఆయనే వేసి ఆయన తీర్చుకుండా
ఆయనే
ఆయనే వేసిండు.
ఆయన ఎట్లా తీస్తుండ, ఆయన వేసి వేసుకొని
ఎందుకు తీయరాదా?
ఎందుకు చేయడు
తీస్తుందా?
వేషం వేసుకొని తీయరాదా? నువ్వు ఇప్పుడు తయారయ్యి ఏం పని చేయవా?
మాట్లాడు అట్లా?
కాదు ఫోన్ ఎట్లా చూస్తానే మరి.
ఫోన్ ఎందుకు చూడు, ఆడ పెడతాడు సెల్ఫులు ఏందన్నా.
ఆహాహా, పో అట్లా పెట్టి తీస్తుండా.
పెద్ద పెద్ద కొడుక
లేకపోతే అలా భార్య గిట్ల ఉంటుందిగా.
అరే వాళ్ళ భార్య ఉందిగా మరి ఆమె ఇట్లా చేస్తుందో ఏమో అయితే.
ఏ ఒక్కడే ఒక్కడే చేస్తుండు ఆయన, మాట్లాడు ఒక్కడే. పక్కింటి వాళ్ళను బాగా పాలన పెంచుతారు. మన కొడుకును బిడ్డను ఎందుకు లెక్కలు పెట్టుకోరు? ఆడు మంచిగుండ్రా, ఈడు మంచిగుండ్రా, ఆడు బాగుపడుతుండ్రా, నువ్వు బాగుపడతలేవురా అని పక్కింటి కొలిచేది ఎక్కడిది మా అమ్మ మా అయ్య
ఆ, అంటుడా?
అట్లా అంటుండు. అందులో సెల్లో చూసిన నేను.
అందులో చెల్లుల.
అదే అయ్యి కదా అట్లా చేయాలని. ఆ.
ఎట్లా అట్టెందుకు కొలసాలి? మన పిల్లలే బాగుపడితే, మన పిల్లలే ఎదిగితే మనకే మంచిగా అని తల్లిదండ్రులు అనుకోవాలి. మనలే గొప్పోడు అనుకోవాలి. మంది పక్కింటి వాడిని గొప్పోడు ఎందుకు అనాలి?
అవును.